ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి ఆరిలోవ చివరి బస్టాప్ వద్ద డ్రగ్స్ వ్యతిరేక అవగాహన ర్యాలీ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి హాజరవుతారు. ఈ నేపథ్యంలోనే విశాఖ మరియా మ్యాక్స్ మహిళా అభివృద్ధి సంస్థ డాబా గార్డెన్స్లోని విజయ ప్రెస్ క్లబ్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన ప్రముఖ న్యాయవాది ఐఎం అహ్మదీ మాట్లాడుతూ,
15,000 మంది వరకు మహిళల వరకు సభ్యత్వం ఉన్న ఒక పెద్ద సంస్థ. అలాగే పోలీస్ కమిషనర్ గారు, అలాగే డ్రగ్స్ సంబంధించిన అధికారులు, న్యాయవాదులుగా కొంతమంది, మేము ఇలా అందరూ కూడా కలిసి దీని మీద సమిష్టిగా ఈ డ్రగ్స్ నిర్మూలన అనేది జరగాలి అనే ఉద్దేశంతో విశాఖ మరియా మ్యాక్స్ వారి ఆధ్వర్యంలో ఇలా సెయింట్ ఆన్ సొసైటీ వారి సహకారంతో ఈ డ్రగ్స్ మీద పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే దీనివల్ల ముఖ్యంగా యువత నిర్వీర్యం అయిపోతుంది. ఈ డ్రగ్స్ అనేది క్యారీ చేయడం కానీ, దాన్ని అమ్మడం కానీ, దాన్ని సేవించడం కానీ, ఆ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళతో ఉండడం కానీ, లేకపోతే దీన్ని వేరే విధంగా వాణిజ్యపరంగా ఉపయోగించడం కానీ, ఏది చేసినా కూడా చాలా చాలా తీవ్రమైన శిక్షలు ఉంటాయి. దాదాపు 20 సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష పడే విధంగా 2 లక్షల వరకు ఫైన్ వేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి కనుక ఈ డ్రగ్స్ కేసులు ఎదుర్కొంటే వాళ్ళు పోలీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ కెరీర్ని నాశనం చేసుకుంటారు. ఎందుకంటే ఈ విషయాలు చాలా మంది యువతకు తెలియదు. వాళ్ళకి తెలియదు కాబట్టి ఏదో ఏదో సామాన్యమైన విషయంగా తీసుకుంటారు. కాబట్టి ఇటువంటి తప్పులు వాళ్ళు చేయకుండా ఉండడానికి అవగాహన అనేది చాలా ముఖ్యమైన ఉద్దేశంతో విశాఖ మరియా మ్యాక్స్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క అవగాహన ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ఎప్పుడు జరుగుతుంది, ఏంటి మిగతా వివరాలను కూడా సిస్టర్ గారు చెప్తారు.
నా పేరు సిస్టర్ నిర్మలా మాథ్యూ. నేను సెయింట్ ఆన్ సొసైటీ సిస్టర్స్ చెందిన వ్యక్తిని. మా సెయింట్ ఆన్ సొసైటీ తరఫున మేము ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేస్తున్నాము. దానికి భాగంగా ఆరిలోవలో సాంఘిక కార్యక్రమాలు విశాఖ మరియా మ్యాక్స్ ద్వారా చేస్తున్నాము. గత 30 సంవత్సరాలుగా మా మహిళలు చాలా కార్యక్రమాలు చేపట్టారు. కేవలం పొదుపు సంఘాల ద్వారా ఆర్థిక సమస్యలు తీర్చుకోవడమే కాకుండా స్థానికంగా వారికి బాగా వెనుకబడిన విద్యార్థులకి సాయం చేయడం, పేదల గురించి పేదలకు సాయం చేయడం, సమస్యల్ని, కుటుంబ సమస్యల్ని ప్రత్యాశ టీమ్గా పరిష్కరించడం, వాతావరణాన్ని మొక్కలు పెంచడం, అటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. కేవలం ఆర్థిక వరకే కాకుండా మా మహిళలు సమాజం గురించి ఆలోచించి వాళ్ళకి ఏం చేయాలి అన్న నినాదంతో ఈ కొంతకాలం నుంచి గ్రూపుల్లోనూ చాలా మంది సభ్యులు, మా మెంబర్స్ అందరూ కూడా ముందు తీసుకొచ్చారు. ఈ డ్రగ్స్ సమస్య బాగా ఉంది, మనం ఏమన్నా చేయాలి, మన పిల్లలే మనం నష్టపోతున్నాము, మన కుటుంబాలు పాడైపోతున్నాయి, మనం ఎంత సంపాదించినా సరే అది వృధా అయిపోతుంది, మా పిల్లలు కాలేజీలకి వెళ్ళి ఏం చేస్తున్నారో తెలియదు అన్న నినాదంతో మా మహిళలందరూ కూడా దీని గురించి వ్యక్తపరచడం అయింది. మీ అందరం కూడా సమిష్టిగా ఆలోచించి దీన్ని ఒక అవగాహన తీసుకురావాలి, ఒక ర్యాలీ చేపడదాము, మన కర్తవ్యం మన చేద్దాం, సమాజాన్ని మనం సైలెంట్ గా ఊరుకుంటే ఈ చెడు ఇంకా ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో మేము రేపు అనగా 4th జనవరి 2ంటికి ఆర్లా కాలనీ లాస్ట్ బస్ స్టాప్ నుంచి దాదాపు 1000 పైన మహిళలు మరియు యువత కలిసి మేము ర్యాలీ ప్రారంభించి నినాదాలతో మేము తోటగరువు జెడ్పీ హై స్కూల్ ఆవరణలో పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. అందులో కమిషనర్ ఆఫ్ పోలీస్ ముఖ్య అతిథిగా తన అవేర్నెస్ కార్యక్రమం పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ ద్వారా ఇస్తారు. మరి మాతో పాటు డ్రగ్స్ కంట్రోల్ అథారిటీ కూడా వాళ్ళ శాఖ మొత్తం కూడా మాతో ర్యాలీ మొదటి నుంచి చివరి వరకు ఉంటారు. అలాగే సెయింట్ ఆన్స్ సంస్థ అధికారులు, వేరే సంఘస్థులు, స్థానిక నాయకులు, మరి ముఖ్యంగా అయ్యం అహ్మద్ లాయర్ గారు, వేరే లాయర్స్ అందరూ కూడా దీనికి మాతో సహకరించి మేము అందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. సో దీన్ని జయప్రదం చేయాలి. మరి ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే సమాజంలో మంచి జరగాలి, అది మా కోరిక. ఈ చెడు వ్యసనం తీసేయాలి. కేవలం మహిళలుగా మా మహిళలదే కాకుండా గవర్నమెంట్ది, పోలీస్ శాఖది, అందరికీ కూడా ఈ పాత్ర ఉంది. మేము అవగాహన ఇవ్వగలం, కానీ దాన్ని అరికట్టడం కేవలం పోలీసులు కానీ డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంటే చేయగలరు. కాబట్టి వారి తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం మా సంస్థ తరఫున. అందరికీ కూడా మా ఆహ్వానం. దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.